27,000 కోట్ల రూపాయల AP ప్రాజెక్టుకి కేంద్ర ప్రభుత్వం గడువుని పెంపొందించింది. సో ఖచ్చితంగా ఏపీ రాష్ట్రానికి మాత్రం ఇది ఒక గోల్డెన్ డేస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేంద్రం సైడ్ నుంచి 27,000 కోట్ల రూపాయల ప్రాజెక్టుకి గడువు పెంపొందించారంటే ఇది మామూలు విషయం కాదు. మరి కేంద్రానికి ఏపీ రాష్ట్రానికి అంత మంచి సత్సంబంధం అనేది కొనసాగుతుంది. అండ్ మనందరికీ తెలుసు జల్ జీవన్ మిషన్ ఇది ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది ఈ పథకాన్ని అంటే మరుగున పడేసింది. దాన్ని ఏమాత్రం కూడా వినియోగించుకోకుండా ప్రజల్ని మాత్రం ముప్పతిప్పలు పెట్టేసింది. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఒక్క పథకాన్ని పునరుద్ధరించి అంటే ప్రతి ఒక్క ఇంటికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క ఇంటికి కూడా మంచి సురక్షితమైనటువంటి తాగునీరు అందాలి అని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ పథకాన్ని మళ్ళీ కూడా వాళ్ళు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ గతంలో స్టాప్ చేసినటువంటి ఈ పథకాల్ని స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఒక ఆలోచన రావడం, సో దాన్ని ఈ విధంగా కార్యాచరణలో పెట్టడం అనేది ప్రజలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అన్నమాట. సో దీనికోసం ప్రత్యేకంగా ఏపీ అంటే ఏపీ రాష్ట్రానికి సంబంధించినటువంటి మన సిబిఎన్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా కేంద్రంతో మాట్లాడి ఈ విధంగా ఆమోదం తెలిపించుకున్నారు. అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారు సో వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి ఆ ఒక బడ్జెట్లో ఏపీ రాష్ట్రానికి కనకవర్షం కూడా కురిసిందనే విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఇప్పటి వరకు అండ్ ఇప్పుడు ఏ విధంగా అంటే కొన్ని రోజుల పాటు గడువు పెంపొందించడం అనేది ఎందుకు మంచిది అని అనుకుంటే, ఇప్పటి వరకు ఆగిపోయినటువంటి అన్ని ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో మంచినీటికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఇచ్చినటువంటి గడువులో అన్నీ కూడా పూర్తి చేసుకోవచ్చు. అలాంటి వెసులుబాటు అనేది కేంద్రం ఏపీ రాష్ట్రానికి అందుబాటులోకి తీసుకొచ్చింది. ఎందుకంటే మనకు తెలుసు ఏపీ రాష్ట్రంలో చాలా ప్రాజెక్ట్స్ ఉంటాయి, వాటి ద్వారా ఎన్నో లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క రైతుకు కావచ్చు, ప్రతి ఒక్క ఇంటికి కూడా సురక్షితమైనటువంటి తాగునీరు వస్తాయి. ప్రతి ఇంటికి ఒక కుళాయి కావాలి. మరి పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో కూడా దీని గురించి పోరాడుతూనే ఉంటారు. అండ్ గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి గ్రామ పంచాయతీలు అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి ఆధీనంలోనే ఉంటాయి. కాబట్టి ఆయన ఒక గ్రామీణ ప్రజలు మనకు అభివృద్ధి స్టార్ట్ కావాలన్నా లేకపోతే చైతన్యం స్టార్ట్ కావాలన్నా కూడా ఖచ్చితంగా గ్రామాల లెవెల్ నుంచే కూడా అది స్టార్ట్ అవుతుంది. గ్రామాల్లో ఎప్పుడైతే అభివృద్ధి స్టార్ట్ అవుతుందో, గ్రామ ప్రజలు ఎప్పుడైతే అప్డేట్ అవుతారో అప్పటి నుంచి రాష్ట్రం అనేది ఇంకా ఇంకా కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి దృష్టి అంతా కూడా వాళ్ళ మీదనే ఉంటుంది. మనకు తెలుసు ఇప్పుడు ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాలకు వెళ్ళి రోడ్లు వేయించడం కావచ్చు, తాగునీళ్ళు కావచ్చు, కుళాయిలు కావచ్చు, అన్నీ కూడా చేయిస్తూ ఉన్నారు. సో దానికి తోడు కేంద్రం నుంచి దాదాపుగా 1, 2, 10 కాదు 27,000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది. సో మరి ఇలాంటి ఒక ప్రాజెక్ట్కి గడువు పెంపొందించారు అంటే మరి ఈ గడువులో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్ట్స్ ఏవైతే నిలిచిపోయాయో లేకపోతే ఆమోదాలు లేకుండా మరుగున పడిపోయాయో అన్ని ప్రాజెక్ట్స్ని కూడా పునరుద్ధరించి అన్నీ కూడా ఈ గడువు లోపల కంప్లీట్ చేసుకుందామని ఒక ఆలోచనలో మాత్రం ఏపీ ప్రభుత్వం ఉంది. సో ఖచ్చితంగా ఇంకా ఏపీ రాష్ట్ర ప్రజలకి తాగునీటి కోసం కొరత అనేదే ఉండదు. ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా గుండెల మీద చెయ్యేసుకొని సురక్షితమైనటువంటి తాగునీటిని తాగొచ్చు, పొలాలకు కూడా మంచినీటిని అందించుకోవచ్చు అనే విధంగా అందరూ కూడా ఈ న్యూస్ తెలిసిన తర్వాత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు.